హలో ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు? అసలు chennai వచ్చిన తర్వాత chennaiలో మాట్లాడుకోవాల్సింది ఏంటంటే దాని గురించి దీని గురించి కదా, అసలు ఫుడ్ గురించి. అసలు ఫుడ్ ఎలా ఉండిద్ది అంటే అసలు అబ్బా పంచామృతం మామూలుగా ఉండదు. ఇదిగో చూడండి, మొత్తం చూపిస్తాను. ఇగో రైస్ ఓకే పర్వాలా. ఇగో ఇదేం కర్రీయో కూడా తెలీదు, మొత్తం ఏ దెంగారు అంతే. అసలు దీన్ని తింటాక పనికిరాదు. ఇది సాంబార్ అనేది తెలీదు, పప్పు అనేది తెలీదు. ఇగో ఇది చూడండి, ఇదైతే అసలు అబ్బా మామూలు కాదు. నీ అక్కని తెంగ దోసకాయ కూర, దోసకాయ కూర ఇది తింటే కనుక మొత్తం ఎడగడ మోషన్స్ అయిపోతున్నాయి. ఇది రసం, ఈ రసంలో అసలు ఏం కలుపుతారో ఎలాగే తెలియదు. ఇదిగో చూసారుగా, అసలు తిండి అయితే అసలు మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. నెంబర్ 1 తిండి అయితే తింటే అసలు 2 రోజులు బాత్రూమ్ పరిగెత్తమే అట్టా ఉండిద్ది తిండి అయితే. chennaiలో ఫుడ్ అయితే ఇలా ఉండిద్ది ఫ్రెండ్స్. తిని ఎట్టా ఉందో చెబుతాను చూడండి. ఏమీ లేదు, మొత్తం డొల్లే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటా. బాయ్.